ఇక శరత్చంద్ర భూమిని నా భార్యని గురువుగా భావించావు అంటే ఎంత మంచిదానవో అనుకున్నా. నువ్వు దొంగవా? అభిమానాన్ని అడ్డం పెట్టుకుని ఇలా చేయడానికి మనసు ఎలా వచ్చింది అని శరత్చంద్ర అడుగుతుండగా, లేదు లేదంకుల్ అని భూమి ఏడుస్తూ అంటూ ఉండగా, నోరు ముయ్, నీకు ఏమీ తెలియకపోతే ఆ నక్లెస్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? మళ్ళీ నీ మొహం నాకు చూపించుకో, పో బయటికి అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం సమాధానం చెప్పలేక ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఏడుస్తూ ఉండగా, ఇంకా చూస్తావేంటి, నడు బయటికి అని మెడ పట్టుకొని శరత్చంద్ర భూమిని ముందుకు తోసైపోతూ ఉండగా అంతలో చరణ్, మావయ్య భూమి ఆ దొంగతనం చేయలేదు అని చెప్తూ ఉంటాడు. నక్లెస్ తన దగ్గర దొరికితే తను దొంగతనం చేయలేదు అంటావేంట్రా అని మీరా అడుగుతూ ఉండగా, ఆ నక్లెస్ దొంగతనం చేసింది అని చెర్రీ ఏదో నిజం చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న శరత్చంద్ర చాలా కోపంతో రగిలిపోతూ అపూర్వ వైపు చూస్తూ ఉండగా అపూర్వ టెన్షన్ పడుతూ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఈ కాంతలో అందరూ మాత్రం చెర్రీ మాటలు విని షాక్ అవుతూ ఉంటారు.